నమస్తే లావణ్య గారు.
నమస్తే అండి.
లావణ్య గారు, ఈరోజు మిమ్మల్ని ఒక మంచి టాపిక్ గురించి అడుగుదాం అనుకుంటున్నాను.
హుహు.
లైక్ ఇది చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం నౌ డేస్. అంటే పిల్లలు చాలామంది ఇప్పుడు ఏంటంటే యంగ్స్టర్స్ ఎలా అయిపోయారంటే గవర్నమెంట్ జాబ్స్ అంటే క్రేజ్ ఎక్కువ.
హ్మ్.
అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఎక్కడుండే టఫ్ టాస్క్లు అక్కడే ఉంటాయి.
హ్మ్.
కానీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే గవర్నమెంట్ జాబ్స్ అంటే మేబీ అక్కడ వర్క్ తక్కువ ఉంటుంది, ప్రెషర్ తక్కువ ఉంటుంది, సాఫ్ట్వేర్ జాబ్లో ఇంకోటి ఇంకోటి మనం చేయలేము, సో గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళిపోదాం అన్న థాట్లో చాలామంది ఉంటారు. ఆ ప్రాసెస్లో ఎగ్జామ్, దేనికైనా ఎగ్జామ్స్ అనేది ఇంపార్టెంట్ కదా.
హ్మ్. యెస్.
ఆ ఎగ్జామ్స్ రాయాలి, ఆ ఎగ్జామ్స్ రాసిన తర్వాత అవి సెలెక్ట్ అయితే జాబ్ చేయాలి, లేకపోతే ఏం చెయ్యొద్దు. ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులకి భారంగా చాలామంది అలా ఉన్నారు. At the same time suicides కూడా ఎక్కువైపోయినాయి. దాని గురించి మాట్లాడదాం.
డెఫినెట్‌గా అండి. జ గవర్నమెంట్ జాబ్‌లో ఎక్కువ మంది ఏమనుకుంటారంటే సెక్యూరిటీ ఉంటది.
యాహ్!
నా తరతరాలకి నేను పోయాక కూడా పెన్షన్ వస్తది.
హ్మ్.
మంచిదే. నిజంగా గవర్నమెంట్ జాబ్ సంపాదించండి మీకు అంత టాలెంట్ ఉంటే.
హ్మ్.
నేనేమంటానంటే ఒక సర్టెన్ ఏజ్ వచ్చాక మీరు గ్రాడ్యుయేషన్ అయిపోయింది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, ఇంకా పలానా కోర్సులు చేశారు.
హ్మ్.
ఎక్కువ ఇండియాలో ఉన్న ప్రజలు ఏంటంటే గ్రామీణ బ్యాక్‌గ్రౌండ్ నుంచి, రూరల్ బ్యాక్‌గ్రౌండ్ నుండి వచ్చిన ప్రజలు.
హ్మ్.
సో వాళ్ళలో ఫ్యామిలీ ఇన్‌కమ్ చాలా తక్కువగా ఉంటది. అండ్ నలుగురు పిల్లలు మస్ట్‌గా ఉంటారు. నైంటీస్ తీసుకుంటే డెఫినెట్‌గా ముగ్గురు అనే మస్ట్.
హ్మ్. అవును. హ్మ్.
సో మీరు గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారు. I really appreciate you. But ఆ ప్రాసెస్‌లో కుటుంబ బాధ్యతలు మనం మర్చిపోతున్నాము.
హ్మ్.
కుటుంబ బాధ్యతలు మర్చిపోయి మీరు చదువుకుంటున్నారు, బానే ఉంది. కానీ ఏజ్ అయిపోతున్న మీ పేరెంట్స్‌ని చూడండి ఒకసారి.
హ్మ్.
మీకు ఫస్ట్ అటెంప్ట్‌గా నేను గివ్ అప్ చేయమని చెప్పట్లేదు. మీకు నిజంగా అలాంటి కసి ఉంటే
ఏదైనా చేస్తూ దీన్ని ట్రై చేయమని చెప్పేసి చెప్తున్నారు మీరు.
డెఫినెట్‌గా. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే మీ పేరెంట్స్ మీకు ఇంతవరకు మీ twenty five thirty thirty plus వచ్చిన వాళ్ళు కూడా తల్లిదండ్రులు ఏంటంటే మేము మీకు సపోర్ట్ చేస్తాం చదవండి అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ వాళ్ళ లోపల ఉండే ఆవేదన, మీరు ఒక అన్న అని అనుకుందాము, ఒక అబ్బాయి ఉండి థర్టీ ప్లస్ ఏజ్ ఉంది, ఇంకా మీ గవర్నమెంట్ జాబ్ రాలే, ట్రై చేస్తున్నారు, మీరు మంచి బ్రిలియంట్గా నోటిఫికేషన్స్ పడట్లేదు ఫలానా ఫలానా.
హ్మ్.
నా నేను పర్సనల్గా కౌన్సిల్ చేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
హ్మ్.
సో నేనేం చెప్తానంటే ఆ పర్టికులర్ పర్సన్కి ఒక చెల్లో అక్క ఉంటుంది, వాళ్ళ పెళ్లి బాధ్యతలు ఉంటాయి, తల్లిదండ్రులు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు.
హ్మ్.
వీళ్ళు మాత్రం హైదరాబాద్లో ఒక చిన్న రూమ్లో ఉండి తిండి తిప్పలు లేకుండా చదువుతూ ఉంటారు. మీ డెడికేషన్కి నేను అప్రిషియేట్ చేస్తున్నాను, కానీ మీరు డెఫినెట్గా ఏదో ఒక జాబ్ చేస్తూ ప్రిపేర్ అవ్వాలి. హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్లో ఉండే వాళ్ళని నేను యాక్సెప్ట్ చేయను.
ఓకే.
This is నా పర్సనల్ ఒపీనియన్.
హ్మ్.
మళ్ళీ ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఎందు ఎందుకు ఎందుకు
హ్మ్. ఓహ్! యెస్. యెస్. కానీ యాహ్! మీరు చెప్పింది hundred percent true madam. Opinions విషయం పక్కన పెడితే, ఏదైనా గాని ఒపీనియన్స్‌కి, నిజానికి సంబంధించింది మాట్లాడుతున్నాం మనం.
డెఫినెట్గా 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 అండి.
హ్మ్. హ్మ్.
సో చాలా మంది ఏంటంటే తల్లిదండ్రులు కొడుకుని బాధ పెట్టలేరు. సరే నా కొడుకు బాగా చదువుకుంటే బాగా మమ్మల్ని పోషిస్తాడేమో.
యాహ్!
ఓకే. వర్స్ట్ కేస్ సినారియోస్ తీసుకుందాం మనం.
హ్మ్.
పాజిటివిటీ కంటే ఇప్పుడు నెగటివిటీ గురించి మాట్లాడితే అసలు నోటిఫికేషన్స్ పడలే నెక్స్ట్ టెన్ ఇయర్స్ గవర్నమెంట్ బాలేకనో లేక ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
ఈ టెన్ ఇయర్స్ ఏం చేస్తావు నువ్వు?
హ్మ్.
నిన్ను క్వెషన్ చేసుకున్నావా?
హ్మ్.
ఇది నిజంగా ఎవరైనా జాబ్‌కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి మీకు మీరుగా ఏసుకోవాల్సిన క్వెషన్ ఇది డెఫినిట్‌గా.
అవును. అవును.
ఇది ఎవరిని డిగ్రేడ్ చేస్తూ కాదు, ఎవరిని నిరుత్సాహపరుస్తూ కాదు.
హ్మ్.
మీరు నిజంగా మీ ప్యాషన్ కోసం పోరాడాలి. పక్కా మీరు గవర్నమెంట్ జాబ్ కొట్టే తీరాలి. కానీ కుటుంబ బాధ్యతలు మర్చిపోవద్దు. మిమ్మల్ని పెంచిన తల్లిదండ్రులు వాళ్ళు కూలీ నాలి చేస్తూ ఇన్ని రోజులు మిమ్మల్ని ఆహ్, పెంచారు. న ముర్ ముగ్గురు నలుగురు తల్లిదండ్రులు ముగ్గురు నలుగురు సారీ పిల్లలుంటారు. వాళ్ళకి బాధ్యతలుండి ఎంతవరకు వాళ్ళు సాధించగలుగుతారు? ఒక కొడుగ్గా, ఒక కూతురిగా ఒక పదివేలైనా సంపాదించండి. పార్ట్ టైమ్ జాబ్ చేయండి. ఇప్పుడు ఆన్‌లైన్‌లో వందల అవకాశాలు ఉన్నాయండి. ఎవరైనా జాబ్ లేదంటే నిజంగా నేను దాన్ని అస్సలు యాక్సెప్ట్ చేయను. వందల అవకాశాలు ఇంటర్న్‌షిప్స్ అని, పార్ట్ టైమ్ జాబ్స్ అని, ఫ్రీలాన్సింగ్ అని, లేదంటే మీకు మీరుగా ఒక యూట్యూబ్ ఛానెల్ పెట్టుకొని చాలా ఉన్నాయి.
<chuckles> చాలా. అంటే ఇవాళ రేపు ఒక మనిషి సంపాదించాలి, లేకపోతే గుర్తింపు కావాలి అంటే ఎక్కడికో బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
డెఫినిట్‌గా అరచేతిలో ప్రపంచం.
ఇన్ యాహ్! ఇంట్లో కూర్చొని ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు. ఏదైనా సాధించగలము అన్న కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ కాదు, ఎంతోమంది ప్రూవ్ చేశారు ఆ విషయాన్ని.
డెఫినిట్‌గా. డెఫినిట్‌గా అండి. ఇంకో ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ యాడ్ చేయాలనుకుంటున్నాను. గవర్నమెంట్ జాబ్‌ని డిగ్రేడ్ చేస్తూ అయితే అస్సలు కాదు. చ నేను గవర్నమెంట్ జాబ్ కంటే కూడా ఎక్కువగా మీరు ఇన్నోవేషన్స్‌తో ముందుకు రండి. అప్పుడే ఆహ్, దేశం అనేది బాగుపడుతది. ఇప్పుడు ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్ అంటాము. స్వతహాగా మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఒక వంద మందికి ఉపాధి కలిగిస్తారు. గవర్నమెంట్ జాబ్ అయితే మీరు ఒక్కరే బ్రతుకుతారు.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ కానీ, కొ పెద్ద పెద్ద కంపెనీస్ కూడా యంగ్‌స్టర్స్‌ని ఇప్పుడు టీ హబ్ ఉంది మన తెలంగాణలో చూసుకుంటే. టీ హబ్‌లో కొన్ని వందల స్టార్టప్స్ ఉన్నాయి.
హ్మ్.
వందల్లో. గవర్నమెంటే ఫండింగ్ ఇచ్చి, వాళ్ళకి స్ట్రక్చర్ ఇచ్చి, వాళ్ళకి సపోర్ట్ చేసి, ఇట్లా మీకు నిజంగా అంత సత్తా ఉంటే మీరు ముందుకు రండి మీ ఐడియాతో.
హ్మ్. ఓకే.
నిజంగా చాలా ఫండింగ్ అవకాశాలున్నాయి. సపోర్ట్ చేయడానికి జనాలు ముందుకున్నారు.
దేనికైనా గాని ఒక యాక్టివ్ పార్టిసిపేషన్ అనేది కావాలి అంటున్నారు.
డెఫినిట్‌గా వంద మందికి ఐడియాస్ ఉంటాయండి.
హ్మ్.
ఇంప్లిమెంట్ చేసేవాడే హీరో.
హ్మ్.
ఇంప్లిమెంట్ చేసేవారే సక్సెస్ అవుతారు.
హ్మ్.
సో, ఇంప్లిమెంట్ మీరు నిజంగా చెయ్యాలి అంటే మీ గవర్నమెంట్ జాబ్ ప్యాషన్ అయితే దానికి కొంత ఆహ్, టైం కేటాయించండి.
హ్మ్.
హార్డ్ వర్క్ చేయండి.
హ్మ్.
లేదా ఓవర్ నైట్ చదవండి. కానీ మీ తల్లిదండ్రుల బాధ్యతలు మీరు అస్సలు, అస్సలు, అస్సలు మర్చిపోవద్దు.
<chuckles> Nice ma'am. Thank you.
Thank you అండి.